Hi my dear J E E students and parents, welcome back to my channel. మరి రెండు రోజుల్లో అయితే జేఈ ఎగ్జామినేషన్కి వెళతారు. ఒకసారి రిమైండ్ చేద్దామని ప్రతి ఒక్కరు కూడా అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మరి కలర్ జిరాక్స్ కూడా తీసుకుంటే ఇంకా మంచిది. ఎవరైతే ఈ టెస్ట్ డీటెయిల్స్ క్లియర్గా చూసుకోండి. ఒకసారి మీరు రెండో తారీఖు ఫస్ట్ తారీఖు వెళ్ళండి, మూడో తారీఖు వెళ్ళి రెండో తారీఖు వెళ్ళి మరి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే టెస్ట్ సెంటర్ చెక్ చేసుకోండి. లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. గూగుల్ని మాత్రం నమ్ముకోవద్దు. ఇక్కడ ఇప్పుడు మరి సెల్ఫ్ డిక్లరేషన్ ఎలా ఫిల్ చేయాలి, ఈ వీడియోలో సెల్ఫ్ డిక్లరేషన్ ఉంది కదా, ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఇక్కడ మీ పేరు రాసేయండి, ఇక్కడ మీ పేరు సో అండ్ సో రాసేయండి. రెసిడెంట్ ఆఫ్ మీకు హౌస్ అడ్రస్ రాయండి అమ్మ. ఇక్కడ హౌస్ అడ్రస్ హౌస్ అడ్రస్ రాయాలి. ఇక్కడ house address hereby the following I declare the guidelines bullet. దీన్ని ఎలా ఫిల్ చేయాలో తెలుసుకుందాం. ముందు మీ నేమ్ రాస్తారు, ఇక్కడ హౌస్ అడ్రస్ రాస్తారు. తర్వాత I have read the important candidates instructions అని తేలిక ఇవన్నీ చదువుకోండి. ఒక డిజిటల్ లాకర్లు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మీ ఫోటో అంటించండి, ఇక్కడ మీ ఫోటో అంటించండి ఈ బాక్స్లోని. కాకపోతే కొద్దిగా ఎక్కువైంది అనుకో, మీ యొక్క మీ కత్తెరతో, మీ ఇంట్లో ఉండే కత్తెరతో కొద్దిగా కట్ చేయండి. సపోజ్ నా సార్ నాది పెద్దగా ఉంది, చిన్నగా ఉందనే కామెంట్స్ పెడుతున్నారు. ఇక్కడ మీ ఫోటో ఉండాలి. ఈ యొక్క మార్కులు మీ యొక్క వైట్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఫోటోలో వైట్ ఎడ్జెస్ ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్ని సిజర్తో కట్ చేయండి. జస్ట్ మీ ఫేస్ కనపడితే చాలు. మీరు ఇక్కడ photo same uploaded on application form to be affixed before reaching center. ఇది సెంటర్కి వెళ్ళే ముందు మీరు ఈ సెంటర్కి వెళ్ళే ముందు ఈ ఫోటో ఇంట్లోనే మీరు ఫిక్స్ చేసేయండి. కొంతమంది లాస్ట్ టైము జనవరి సెషన్లో కొంతమంది చూ చూశాను, సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ గేట్ మీద పెట్టి అంటిస్తున్నారమ్మా. That is not correct. ఎందుకంటే అక్కడ మిస్టేక్ చేస్తారు. మరి గేట్ మీద పెట్టి, అక్కడ గేట్ ఉంటుంది కదా, గేట్ మీద పెట్టి గోడల మీద పెట్టి అంటించి హడావుడి చేసి, సరే దానికి ఆ గమ్మంతా ఏంటంటే ఈ యొక్క అడ్మిట్ కార్డ్స్ కావటము, వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవటము, లోపల లోక లోపల ఇన్విజిలేటర్స్ చూసి మరి ఇదేంది ఎట్లా అయిపోయింది, దీన్ని మేము యాక్సెప్ట్ చేయకపోవటం అంటాము, ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకని ఇంట్లోనే మీరు మన సబ్స్క్రైబర్లు వీడియో చూసే వాళ్ళందరూ చూసుకుని వెళ్ళండి. తర్వాత మీరు ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ మీరు బొటన్ వేలు ముద్ర వేలు ముద్ర వేయండి అమ్మ. ఇక్కడ వేలు ముద్ర వేయండి, వేలు ముద్ర వేసేయండి, బొటన్ వేలు ముద్ర. ఇది మాత్రం సిగ్నేచర్ మాత్రం ఇది హాల్లోనే చేసేయండి. హాల్లోనే చేసేటి సిగ్నేచర్ ఇది మాత్రం ఇంటి దగ్గర ఫోటోని దీనికి సపరేట్ వీడియో చేస్తాను. అందుకని లాస్ట్ టైము గేట్ మీదే చేస్తున్నారు అందరూ, ఆ గలీజ్గా అదంతా గమ్మంతా వెళ్ళి మళ్ళీ దీనికి అంటటము, అక్కడ అంటటము, ఇక్కడ అంటము, మొత్తం ఆ పేపర్ అంతా ఖరాబ్ అయిపోతుంది. లాస్ట్ టైము మన వీడియోస్ కూడా చాలా న్యూస్ టీవీల్లో కూడా చూపించారు, అలా పిల్లలు అలా చేస్తున్నారు.
అందుకని మీరు హడావుడి పడకుండా ఇది మాత్రం సిగ్నేచర్ మాత్రం to be signed in the day of examination in the presence of invigilator దగ్గర మాత్రమే చేయాలి. సాధ్యమైనంత వరకు ఏంటంటే ఫోటో ఇక్కడ అంటించండి, తర్వాత వేలు ముద్ర వేయండి, అక్కడ సిగ్నేచరు మీకు ఎగ్జామినేషన్ హాల్లో చేసేయండి. మరి ప్రతి ఒక్కరు కూడా మీరు కట్ చేసేయండి, ఫోటోని మాత్రం కట్ చేయండి. ఇన్స్ట్రక్షన్ కూడా ఒకసారి చూసుకొని ఏం తీసుకెళ్ళకూడదు, ఏం తీసుకెళ్తూ బాల్ ప్యాంట్ పని జస్ట్ సింపుల్గా డ్రెస్సింగ్తో వెళితే పోతుంది. షూస్ వేసుకుని చెప్పులు వేసుకుని వెళ్ళండి, షూస్ మాత్రం వేసుకెళ్ళమాకండి. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు బూస్టింగ్ చేసుకోండి. సపోజ్ మరి నైంటీ ఫైవ్ వచ్చింది లాస్ట్ ఇయర్, ఇప్పుడు నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లోకి వచ్చేసేయండి. Boosting one or two percent boosting చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే నాకు జనవరి ఏప్రిల్ సెషన్కి వన్ పర్సెంట్ పెరిగింది అనే సాటిస్ఫాక్షన్ మీలో ఉండాలి. ఆల్ the best అండి. Thank you, bye.